మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు. నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. ఇది యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట. హనీ జాన్సన్ గారు ఒక చక్కని ప్రశ్న వేశారు రాజేష్ మహాసేన గారికి. ఏమనంటే, మీరు క్రైస్తవులా అని అడిగారు. అంటే దాని అర్థం ఏంది, దీన్ని ఎందుకు అడిగారు ఈ ప్రశ్న, ఇంతకాలం ఎందుకు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడిగారనంటే, దేవుని ప్రజలతోటి దేవుని సేవకులతోటి మరి కలిసి పని చేయకోకుండా మరి వారికి విరోధి అయి వారిని తిడుతూ వారిని నానా రకాల మాటలు అంటూ ఇలా వాళ్ళకి వాళ్ళు ఎత్తిన ప్రతి ప్రశ్నకి కౌంటర్ ఇస్తూ, ఈ సేవకుడు అట్లా, ఆ సేవకుడు అట్లా, ఆ సేవకుడు దొంగ, ఈ సేవకుడు దొంగ, ఈ సేవకుడు పరిస్థితి ఇది, ఆ సేవకుడు పరిస్థితి అని చెప్పి క్రైస్తవ్యాన్ని మరి దిగజార్చే పని మరి రాజేష్ మహాసేన గారు చేస్తున్నారు గనక హనీ జాన్సన్ అన్నగారు ఈ క్వశ్చన్ వేయడం జరిగింది. ఇక్కడ ఒక సూటి ప్రశ్న, అసలు అన్నా నువ్వు క్రైస్తవుడువా కాదా అన్న ఒక ప్రశ్నకి అతడు ఏ సమాధానం చెప్పిండు? నేను క్రైస్తవునే అన్నాడు. అయితే క్రైస్తవుడు అయినవాడు పార్టీలలో ఉండకూడదు, క్రైస్తవుడు అయినవాడు ఒకరికి సపోర్ట్ చేస్తూ మాట్లాడకూడదు, క్రైస్తవుడైన వాడు క్రీస్తు పక్షాన్ని నిలబడాలి, సువార్త పక్షాన్ని నిలబడాలి, సేవ పక్షాన్ని నిలబడాలి, దేవుని యొక్క రాజ్యం పక్షాన్ని నిలబడాలి, అవసరమైతే హతసాక్షిగా మార్చబడాలి. ఇది క్రైస్తవుని యొక్క నియమం. నువ్వు క్రీస్తుని పోలి నడుచుకున్నట్లయితే, నమ్మి బాప్తిసం పొందినట్లయితే, దేవుని యొక్క చిత్తానికి అప్పగించుకున్నట్లయితే నువ్వు ఆ పని చేయాలి. మరి రాజేష్ మహాసేన గారు ప్రారంభంలో మరి నేను క్రైస్తవ పక్షాన వాదిస్తున్నానని చెప్పి అందరిని నమ్మించి, ఆ తర్వాతకి వైఎస్ఆర్సీపీలో చేరి, ఆ తర్వాతకి టీడీపీలో చేరి, మరి ఇప్పుడు పార్టీలు ఎమ్మటి తిరుగుతూ చివరికి ఇప్పుడు క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మరి పోరాడుతూ, మరి ఆయన చెప్పేదేమో నేను క్రైస్తవునని, పోరాటం మాత్రం క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఉంది. ఏ పాస్టర్ కౌంటర్ వేసినా, ఏ పాస్టర్ మాట్లాడినా వాళ్ళు నోరు నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారని మరి చాలా క్రైస్తవ సంఘాలు మరి గొంతెత్తి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక మంచి మాట చెప్పాలని నేను ఆశిస్తున్నాను. ఈ విషయం మాట్లాడడానికి కూడా నేను ముందుకు రాలేదు, కానీ ఒక్క విషయం, క్రైస్తవుల పక్షాన ఒక్క స్వరం వినపడాల్సిన అవసరం కూడా లేదు. క్రైస్తవుల పక్షాన ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు. క్రైస్తవుల పక్షాన ఒక మంత్రి అవసరం లేదు. క్రైస్తవుల పక్షాన ఒక రాజకీయ నాయకుడు అవసరం లేదు. క్రైస్తవుల పక్షాన ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అవసరం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడే మా పక్షాన ఉంటాడు. ఎందుకనంటే ఇప్పుడు ఇయే పార్టీలు కనుక ఉంటే, ఒకవేళ ఏదైనా ఉంటే ప్రవీణ్ పగడాల గారి హత్య కేసు విషయంలో ఏదైనా ఒకటి ఒక్క వంతైనా సరే క్రైస్తవుల పక్షాన ఒక గొంతు వినపడేది. కానీ క్రైస్తవుల పక్షాన ఎవ్వరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చనిపోయిన బాధలో క్రైస్తవ్యం ఉండి, సరే కొద్దో గొప్ప మానవత్వవాదులు గనక దాన్ని జీర్ణించుకోలేక ఇది ఏంది బాధ ఏంది కష్టమేందని చెప్పి దాన్ని వెలగక్కటానికి ఒక ప్రయత్నం చేస్తే, ఇది హత్య కాదు యాక్సిడెంట్ అని చెప్పి ప్రారంభం నుంచి రాజేష్ మహాసేన గారు దాన్ని వాదిస్తూ, దాన్ని నిర్ధారణ చేస్తూ, తిరగబడ్డ వాళ్ళ మీద కౌంటర్ ఇస్తూ వస్తున్నారు.
ఇప్పుడు క్రైస్తవుని అని చెప్పుకొని క్రైస్తవుని ఆల్రెడీ వాళ్ళు చెప్తున్నారు కదా యాక్సిడెంట్ అని. అది యాక్సిడెంట్ కాదేమో, ఒకవేళ ఇలా ఉంటుందేమోనని ఒక మా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దానికి కౌంటర్ ఇస్తూ ఈ పాస్టర్ దొంగ, ఆ పాస్టర్ దొంగ, వాడిట్లా వీడిట్లా, వాడు కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకుంటాడు, వీడు కచ్చిపులు అమ్ముకుంటాడు, వాని బతికెట్టా వీని బతికెట్టా అని. ఇప్పుడు యేసు ప్రభువనుడు, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడని. నువ్వు వారి పక్షాన ఉండి మాకు విరోధిగా తయారయ్యి క్రైస్తవ్యాన్ని సమకూర్చుకుంటుంటే మమ్మల్ని చెదరగొట్టే ప్రయత్నాల్లో రాజేష్ మహాసేన గారు ఉన్నారంటంలో ఎట్లాంటి సందేహం లేదని చాలామంది మరి గొంతెత్తి మొత్తుకుంటున్నారు. ఈ సమయంలో ఒకటే ఒకటి బ్రదర్, ఒక చిన్న మాట ఏంటంటే, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఒకవేళ దేవుని పక్షాన ఉంటారా, పార్టీలతో మీకు పని లేదు. మీరు పార్టీని ఎమ్మెల్యే టికెట్ని ఆశించలేదు అన్నారు, వదిలేయండి. మీకు టీడీపీ పార్టీతోటి ఏమి పొత్తు? మీరు న్యాయం పక్షం, ఒకవేళ దేవుని బిడ్డల పక్షాన ఉంటున్నారు కదా, అదే కొనసాగించండి. దేవుని బిడ్డల పక్షాన పోరాడండి. ఎక్కడ అంటే మీరు ఒకవేళ చేయాలనుకుంటే దేవుని బిడ్డల పక్షాన, సువార్త పక్షాన మమ్మల్ని ఎందుకు సువార్త చేయనీయరు? మాకెందుకు సభలకు అనుమతి ఇవ్వరు? మేమెందుకు దేవుని యొక్క సువార్తను బలంగా చేయకూడదు? ఇతరుల రక్షణలోకి రావటానికి ఆటంకాలు జరుగుతున్నాయి. బాప్తిస్మాలు పొందుతుంటే అక్కడ ఆటంకాలు జరుగుతున్నాయి. దేవుని యొక్క సువార్త ప్రకటిస్తుంటే సేవకుల్ని వస్తున్నారు, పేడనీళ్ళు చల్లుతున్నారు, ముఖాన్ని ఉమ్మి వేస్తున్నారు, నానా రకాలు హింసిస్తున్నారు. వాళ్ళ కోసం పోరాటం చేయండి. క్రైస్తవుడు గొంతెత్తితే మందిరాలు కడుతుంటే ఆపుతున్నారు. ఎక్కడికైనా సువార్తకి వెళ్తే నానా రకాలుగా హింసిస్తున్నారు. వాళ్ళ గురించి మాట్లాడండి. పొద్దున్న లేస్తే ఒక స్క్రీన్ పెట్టుకొని దాని మీద చూపించుకుంటే వీడి దొంగ, అగో వాడి దొంగ. అసలు అది సబ్జెక్టేనా? ఏ పాస్టర్ కనబడితే వాళ్ళని తిట్టడం. హనీ జాన్సన్ గారు సూటి అయిన ప్రశ్న అడిగారు, మీరు క్రైస్తవులా కాదా అని. మనకెందుకు ఇవన్నీ? మనకెవరు అవసరం లేదు, మనకెవరు సపోర్ట్ అవసరం లేదు. ఒకవేళ మీరు మాట్లాడాలనుకుంటే దేవుని గురించి మాట్లాడండి, యేసు ప్రభు గురించి మాట్లాడండి, సిలువ గురించి మాట్లాడండి, ఆయన మరణం గురించి మాట్లాడండి, ఆయన పునరుత్థానం గురించి మాట్లాడండి. ఒకరికి తీర్పు తీర్చే స్థానం మనకెక్కడిది? మీరు క్రైస్తవులు అంటున్నారు కాబట్టి ఈ మాట చెప్తున్నాను. క్రైస్తవుడు అంటే క్రీస్తుని పోలినవాడండి. యేసు ప్రభుల వారే చెప్పాడు, నాతో సమకూర్చని వాడు, నా పక్షమున ఉండనివాడు నాకు విరోధి అని. ఒక్కొక్క సంఘం ఎట్లా ఏర్పడుతుందో మీకు తెలుసా? ఎన్ని కష్టాలు అనుభవిస్తారో తెలుసా? ఒక్కొక్క వ్యక్తి, ఒక్కొక్క సేవకుడు, ఒక్కొక్క విశ్వాసి వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని ఒక్కొక్క సంఘాల్లో వాళ్ళు పడే బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వాళ్ళ అవమానాలు, నిందలు, సేవకులు పడేటువంటి ఆర్తనాదాలు ఎవరికి ఎరకండి? స్క్రీన్ మీదకి వచ్చి ముందు మాట్లాడగానే సరిపోయింది.
నేను ఒకటే ఒక మాట చెప్తున్నా, క్రైస్తవుల పక్షాన నేను మాట్లాడతా, నేను పోరాడతా, నేను దళిత బిడ్డని అవసరం లేదు. క్రైస్తవుల పక్షాన అసలు ఏ స్వరం వినపడాల్సిన అవసరం లేదు. క్రైస్తవుల పక్షాన క్రీస్తే మాట్లాడతాడు. ప్రభువే చెప్పాడు, మిమ్మల్ని సమాజ మందిరంలో తీసుకెళ్ళినప్పుడు, మిమ్మల్ని చెరసాల్లో తీసుకెళ్ళినప్పుడు, మిమ్మల్ని ఏడికైనా తీసుకెళ్తే నేను ఉన్నా, నేను మాట్లాడతాను. అయితే సాక్షి లేకపోతే అతసాక్షి. మీరు మాట్లాడి ఉద్ధరించి మా పక్షాన మీద నిలబడి రాజేష్ మహాసేన గారు క్రైస్తవ్యానికి అండగా నిలబడ్డారు, అవసరం లేదు. ఉంటిరా దేవుని పక్షాన, క్రీస్తు పక్షాన ఉండండి, లేకపోతే మౌనంగా ఉండండి, లేకపోతే మీరు ఒక వర్గానికి చెందిన వారిగా మాట్లాడండి, లేకపోతే నేను క్రైస్తవుని కాదు, నాకు సంబంధం లేదని వివరంగా మీరు నిర్ధారణ చేసుకొని చెప్పండి. ఒకటి కూడా క్రైస్తవ పక్షాన మీరు మాట్లాడినట్టు కానీ, క్రైస్తవ పక్షాన మీ స్వరం వినపడినట్టు కానీ, యుద్ధానికి వెళ్ళినప్పుడు అవతల వాడితో యుద్ధం చేయాలి కానీ తన సైన్యంతో యుద్ధం చేసేటువంటి స్వభావాన్ని మీరు కలిగి ఉన్నారు. ఏం అడిగారండి? ఇది హత్య, ఇది హత్య, ఇది హత్య అని ఎందుకు అంటున్నారు? ఆయన చంపుతామని ముందే చెప్పినారు కనుక, ఆయనను చంపుతామని బెదిరించినారు కనుక, ఒకవేళ ఆ కోణంలో ఎవరైనా చేసి ఉండొచ్చని అనేక అనుమానాలు రేకెత్తించారు. సరే, దానివల్ల ఫలితం ఏమొస్తుందో చూడాలి కానీ అదేమి లేకోకుండా నేను సత్యం పక్షాన ఉన్నా, న్యాయం పక్షాన ఉన్నా, నేను నీతి పక్షాన ఉన్నా. క్రైస్తవులు ఎక్కడ ఉరికి ఉరికి అందరినీ ఎక్కడ వాహనాలు తగలబెట్టారు, ఎక్కడ అల్లరి లేపారు, ఎక్కడ ఎవరిని కొట్టారు, ఎక్కడ ఎవరిని తిట్టారు అడుగుతున్నారు. ఒకటే ఒకటి, మీరు క్రైస్తవులు అయితేనేమో ప్రార్థన చేసుకోండి, నేను దేవుని బిడ్డనని చెప్పి సువార్తం చేయండి, కాకపోతే సైలెన్స్గా ఉండండి. ఒకవేళ మీకు ఏదైనా క్రైస్తవ పక్షాన మీరు చేయాలనుకుంటే ఇది ఫలానా సంగతి, ఇదిగో క్రైస్తవులకి ఈ విధమైనటువంటి అన్యాయం జరుగుతుందని మాట్లాడితే మాట్లాడండి. కానీ నేను క్రైస్తవునని చెప్పుకొని ఇంకా మమ్మల్ని పొడిచి, ఇంకా మమ్మల్ని గాయపరిచి, ఇంకా మమ్మల్ని వేధించే పనులు చేయకండి. యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పిన మాట, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. అంటే మీరు క్రైస్తవ్యాన్ని చెదరగొట్టే పనిలో ఉన్నారు, అంటే క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించే పనిలో ఉన్నారు, అంటే క్రైస్తవ్యంలో ఉన్న సేవకులని వాళ్ళు కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముతుర్రు, వాళ్ళని ఎంత బూతి మాటలు అన్నారు మీరు. అలా అనొచ్చున ఒక సేవకుని? మీరు బైబిల్ వాక్యం తెలుసు కదా, ఒక సౌలుని చంపినటువంటి ఒక అమాలేకుని దావీదు ఊరకనే ఉంచాడా? అభిషేకం పొందిన వాడిని నువ్వు ఎలాగో చేసుకున్నావని. ఇంత గాయపరచబడ్డ దావీదే ఎదురు తిరిగి ఒక్క మాట మాట్లాడలేదు, మీరు అంత సింపుల్గా సేవకులను తిట్టేస్తున్నారు. సేవకుడు అంటే అంత ఆషామాషిగా దొరికిండా మీకు? సేవకుడు అంటే మీకేమన్నా ఊరకనే దొరికిండా? వాళ్ళ కష్టాలేంది, వాళ్ళ తీర్మానాలు ఏంది, వాళ్ళ సమర్పణలు ఏంది, వాళ్ళ వైరాగ్యాలు ఏంది, వాళ్ళు పడే బాధలేంది, వాడు పడే హింసలేంది, వారి అవమానాలేంటి?
వాటన్నింటిని నిలదొక్కుని వచ్చి దేవుని సేవ చేసుకుంటూ ఒక విశ్వాసికి సువార్త చెప్తుంటే వాడు ఇట్లా అంటాడు, వీడు ఇట్లా అంటాడు, లోకం మీద వాళ్ళు అంటున్నది సరిపోకోకుండా నువ్వు మా పక్షాన్ని నిలబడి మమ్మల్ని తిట్టడానికి మాకు నాయకుడిగా వచ్చి ఉన్నావా? క్రైస్తవ్యం మొత్తం మీకు వ్యతిరేకంగా తయారవుతుంది. ఒకసారి మీది మీరు ఆలోచన చేసుకోండి. మీరు దేవుని బిడ్డలు అయితే మౌనంగా ఉండండి. మిమ్మల్ని అసలు ఎవరు మాట్లాడమన్నారు మిమ్మల్ని? ఒకవేళ మాట్లాడితే ఏం మాట్లాడాలా? సామరస్యంగా ఉండే విషయాలు మాట్లాడాలా? పోతే పోనీలే, మనం ఓపిక పడదాం, దేవుని బిడ్డలం, ప్రార్థన చేసుకుందాం, దేవుడి కార్యం చేస్తాడు, ఏం కాదులే, మనం హతసాక్షులు కావటం మనకు అలవాటే కదా, ఒకరి తర్వాత ఒకళ్ళు దేవుని కోసం చనిపోదాం, ఇలాగ మాట్లాడాలా? ఆది అపోస్తలులు కూడా ఇలాగనే చనిపోయారు, మన పరిస్థితి కూడా ఇలాగనే ఉంటుంది. మనం దేవుని కోసం చావటమే నిజమైన సేవ. చావడమా బ్రతకడమా, దేవుని పక్షాన్ని నిలబడి దేవుని సువార్తను, దేవుని యొక్క నామాన్ని గనపరుస్తాం, ఈ మాటలు మాట్లాడాలి. కానీ వాడు దొంగ, వీడు దొంగ, వీడు ఎట్లా అంటాడు, వాడు అట్లా అంటాడు, వాడు పనికి మాలినోడు, వీడు పనికి మాలినోడు. ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళకేమంటే బెదిరింపు కాల్చిపోవటం. ఒకటే ఒక క్వశ్చన్, నువ్వు క్రైస్తవుడువా, క్రైస్తవ పక్షాన ఉండు, కాదంటవా వదిలేయి. క్రైస్తవ పక్షాన, క్రీస్తు పక్షాన పోరాడాల్సిన అవసరం ఎవరికి అవసరం లేదు. అసలు ఎవరు కూడా క్రైస్తవ పక్షాన పోరాడాల్సిన అవసరం లేదు. అలా ఒకరు చెబితే మార్చబడింది కాదు ఇది. ఒక మనిషి మారిస్తే మారింది కాదు ఇది. ఏదో డబ్బు ఇచ్చో, ఏదో ధనం ఇచ్చో, ఏదో ఒక వస్త్రాలు పంచో, ఏదో ఒకటి పంచి క్రైస్తవ్యంలోకి ఎవరు మార్చలేదు. దేవుడే దిగివచ్చి స్వయాన ప్రతి మనిషిని మార్చిండు. ప్రతి మనిషి మార్చబడటం వెనకాల ఒక సర్వోన్నతునైనటువంటి ఒక ఆయన కృప, ఆయన ఒక సంకల్పం ఉన్నది. క్రైస్తవ్యం అంటే ఒక మతం మారడం కాదు, ఒక మనస్సు మార్చుకోవడం, ఒక పాపపు హృదయాన్ని పవిత్రమైన హృదయంగా మార్చుకోవడం, ఒక కల్మషమైన హృదయాన్ని, ఒక అంతరంగం బాగులేనటువంటి హృదయాన్ని బాగు చేసుకోవటం, మనసు మార్చుకొని మంచి మార్గం నడుస్తున్నటువంటి క్రైస్తవుల పక్షాన మీరు మాట్లాడడం ఏమాత్రం మంచిగా లేదన్న సంగతి నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఒక తమ్ముడిగా, ఒక సహోదరుడిగా మీకు చెప్తున్నాను, మీరు క్రైస్తవుల పక్షాన ఉంటిరా వారికి సహకరించండి, లేదా సైలెన్స్గా ఉండండి. మీ ఛానల్ కూడా మాకు అవసరం లేదు. మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. యేసు ప్రభువుల వారు చెప్పిన మాట, నా పక్షాన ఉండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు.
ఒకటే.
మీరు చెదరగొట్టేటోళ్ళ, దేవుని పక్షాన ఉన్నవారా? ఒకసారి బాగా ఆలోచించండి. ఇంతవరకు మీరు చాలా వరకు చేశారు. దయచేసి మీ సేవలు మాకు చాలు.
మీరు చేసినటువంటి క్రియలు మాకు చాలు. ఒకటే ఒకటండి, మా బతికలేదు మేము బతుకుతాం, అవసరమైతే మేము చచ్చిపోతాం, అవసరమైతే మా ప్రాణాన్ని ప్రభువుకు అప్పగిస్తాం. మా పక్షాన్ని నిలబడి మాకు న్యాయం చేసింది చాలు. కానీ క్రైస్తవుల పక్షాన్ని మీ గొంతు వినిపించటానికి ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒకవేళ పొరపాటైందని మీరు గనక వెనుక వస్తే మేమైనా ప్రభు అయినా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాం. అంత కాకుండా క్రైస్తవులను ఎవరైనా తిట్టినట్టుగా ఉంటే ఏ క్రైస్తవుడు సహించలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని నిలదీయాల్సిన పరిస్థితి వచ్చింది. మహాసేన అంటే అరే అందరికీ ఒక అన్న లెక్కున్నాడు రా అన్న కానించిపోయి మనకు ఒక దరిద్రంగా తయారైనరా అన్న కాడికి వచ్చింది. ఒకసారి బాగా ఆలోచించండి బ్రదర్. ఇదేదో ప్రేమతో చెప్తున్న మాటలే తప్ప ఆవేశంగా కాదు. మీరు క్రైస్తవులు అయితేరా దేవుని పక్షాన ఉండండి, లేదా మౌనంగా ఉండండి. తోటి కాదు, కరుణతోటే జయించాలని. కాబట్టి ఆవేశంలో ప్రవీణ్ పగడాల గారు చనిపోతే తట్టుకోలేక క్రైస్తవ్యం అంతా ఏంటి బాధని ఉన్న పాటున కట్టాలు తెంచుకున్న కోపంతో బయటకు వచ్చి మాట్లాడారు తప్ప ఎవరు కూడా కావాలని మాట్లాడలేదండి. అలా మాట్లాడేటోళ్ళు కూడా కాదు. ఇదేంది ఇంత దారుణం, ఒక మంచి సేవకుని గొంతు నొక్కేశారని గుండెల నిండా పగిలిన బాధతోటి, కంటి నిండా కన్నీరుతోటి, ఆగని ఆర్తనాదంతో బయటకు వచ్చినటువంటి కంఠాలు తప్ప అసలు అలా చేసేవాళ్ళు కాదు. ఆ పరిస్థితి అది కాదు. దయచేసి అర్థం చేసుకుంటారని మరి ఇప్పటికైనా సరే మీకు నమస్కరిస్తూ ప్రభు పేరట విన్నవించుకుంటున్నాం. ఉంటిదా క్రైస్తవ పక్షం నుండి, లేకపోతే వదిలేసేయండి. కానీ నేను క్రైస్తవ పక్షాన ఉన్నాను, నేను క్రీస్తు బిడ్డను అని మాత్రం మీరు చెప్పకండి. ఎందుకనంటే క్రీస్తు బిడ్డలు ఇప్పుడు క్రీస్తు పనులే చేస్తారు. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు మరి ఎవరైనా గాయపరచబడితే సహోదరి సహోదరుడా, ఇది ఇంకా క్రైస్తవ్యం భ్రష్టదారి పట్టిపోతుంది, ఇంకా ఎవరి మీదనూ ఆధారపడాల్సి వస్తుందనే ఒక ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మనకి ఎవ్వరు ఆలోచన అవసరం లేదు, మనకు మన దేవుడు ఉన్నాడు. అయితే సాక్షి లేకపోతే అతసాక్షి అంతే. దేవుని కోసం తప్ప మరి వేరేది మనకు లేదు. బతికితే దేవుని కోసం బతుకుదాం, చచ్చిపోతే సంతోషంగా ప్రభువుకు అప్పగించుకుందాం. Praise the Lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.